పాలకొల్లు నియోజకవర్గంలో D S.C.కి సన్నద్ధమయ్యే అభ్యర్థులకు నూట పది రోజుల పాటు ఉచిత శిక్షణ ఇప్పించారు మంత్రి నిమ్మల రామానాయుడు. తాను నెలకొల్పిన ట్రస్ట్ ద్వారా ఈ శిక్షణ అందించారు. తమ కల నెరవేర్చుకునేందుకు ఎంతో ఉపయుక్తంగా ఉందని D S C అభ్యర్థులు చెబుతున్నారు.
ధర్మారావు ఫౌండేషన్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో ఈ పేరు తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. మంత్రి నిమ్మల రామానాయుడు స్థాపించిందే ఈ ఫౌండేషన్. తన తండ్రి పేరు మీద స్థాపించి కొన్నేళ్లుగా ఎంతో మందికి అండగా నిలిచిన నిమ్మల రామానాయుడు ప్రభుత్వం ప్రకటించిన డీఎస్సీతో మరింత మందికి ఆసరాగా నిలవాలని యోచించారు. అనుకున్నదే తడవుగా నియోజకవర్గ వ్యాప్తంగా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆరు వందల కంటే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. ప్రభుత్వ పాఠశాల స్థలంలో ఓ షెడ్ వేసి అభ్యర్థులకు ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అవనిగడ్డకు చెందిన ప్రగతి సంస్థ నుంచి నిష్ణాతులైన ఫ్యాకల్టీని తీసుకువచ్చి తరగతులు చెప్పించారు. పరీక్షల నిర్వహణ సహా భోజన ఏర్పాట్ల వరకు శ్రద్ధ తీసుకున్నారు.
టయానికి ఫుడ్తో పాలుగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ నీట్గా ముందుకు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కోచింగ్ తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు ఎగ్జామ్ జరిగిందండి. ఈ రోజు క్లాసులు కంప్లీట్ అయినాయి అంటే దానికి సంబంధించిన మొత్తం ఫీడ్బ్యాక్ చివరి వరకు టెస్టుల రూపంలో అందించేవారండి. దాని ద్వారా మేము ఆ టాపిక్లో ఎక్కడున్నాం, ఎక్కడ వీక్గా ఉన్నాం, ఎక్కడ మేము ఇంకా పురోభివృద్ధి సాధించాలనే కాన్సెప్ట్ మాకు వెంటనే అర్థమయ్యేదండి. సో గ్రాండ్ టెస్ట్ పెట్టడం అనేది చాలా కష్టం అండి. కానీ గ్రాండ్ టెస్ట్ పెట్టి దాని మార్కుల రిజల్ట్ కూడా మాకు ఇచ్చి మా యొక్క పొజిషన్ ఏంటో మేము తెలుసుకునేలా చేశారండి. ఇది అద్భుతంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని మనం అద్భుతంగా చెప్పవచ్చు.
మా నుంచి ఏది ఆశించకుండా మేము అభివృద్ధి చెందడం కోసం సార్ మాకు చాలా చేశారండి. తల్లిదండ్రులు కూడా అలా చూడరు, ఎందుకంటే మాకు ప్రతిరోజు కూడా దోమల మందు కూడా కొట్టించేవారండి. అసలు ఒక్క దోమ కూడా కుట్టడానికి వీలు లేకుండా ఎంతో కేరింగ్ తీసుకుంటూ, నేను సార్ రుణం తీర్చుకోవాలంటే చేసేది ఒక్కటే, ఈ D S C ఎలాగైనా సరే సాధించి సార్కి పోస్ట్ సాధించాలని చెప్పాలి.
అవనిగడ్డ ప్రగతిలో మనం డబ్బులు లక్షలు లక్షలు పెట్టి ఏ విధంగా అయితే ఖర్చు పెట్టి మనం నే నేర్చుకోవడానికి వెళ్తున్నామో, ఇల్లుని పిల్లల్ని మొత్తం సమస్తాన్ని వదిలేసి అక్కడికి వెళ్ళి నిద్రాహారాలు మానేసి కృషి చేస్తున్న వాళ్ళతో పాటుగా సమానంగా మాకు ఎక్కడ తగ్గకుండా వాళ్ళకన్నా ఎక్కువగానే చెప్పచ్చండి మనం. ఎందుకంటే సారు దీని మీద ఫుల్గా సోల్ పెట్టి చేశారు. ఇది మాకు ఇది చాలా బాగా ఉపయోగపడింది సార్. మేము ఎందుకంటే లాస్ట్ డిఎస్సిలో మేము ఏదైతే మిస్టేక్ చేసామో ఆ మిస్టేక్ ఇక్కడ మాకు రెక్టిఫై చేసుకోవడానికి ఒక అవకాశం దక్కింది.
ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టినా రాని సంతృప్తి D S C ఉచిత శిక్షణ ఇవ్వడం ద్వారా కలిగిందని మంత్రి నిమ్మల చెబుతున్నారు.
వీళ్ళందరూ కూడా కష్టపడి ఒక కుటుంబం మాదిరిగా ఈ ఫోర్ మంత్స్ నుంచి మేము కలిసిపోయాం. నాకు కూడా ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఏదైతే శ్రమించి కష్టపడి ఎవరైతే మా D S C విద్యార్థులు ఉన్నారో ఖచ్చితంగా రేపు డిఎస్సిలో వాళ్ళు పోస్టులు కొట్టబోతున్నారు. మళ్ళీ ఉపాధ్యాయులుగా వాళ్ళు స్కూల్లో అడుగు పెట్టబోతూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. ఈ రకంగా ఆ ఉచిత D S C కోచింగ్ ద్వారా ఆ విద్యార్థులకి సేవ చేసేటువంటి అవకాశం మరి నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అన్న మాట ప్రకారం నిలబెట్టుకున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.